హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరేంటండి సండే పూట అంత డల్గా ఉంటే ఎలాగా? ఇంకెందుకు లేటు, మార్కెట్కి వెళ్ళి మంచి ఫిష్ ఇదండి. ఇట్లా ఫ్రై చేసుకొని తింటే మూడ్ ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. ఈ fish fry చూడండి ఎంత బాగుందో, చూడగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఇంకెందుకు లేటు, చేసేద్దాం పదండి. ఒక చేప తీసుకోవాలండి. మన గోదావరి చేప అండోయ్, మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా పీసెస్ కింద తీసుకోవాలండి. బాగా ఉప్పు పసుపు వేసి బాగా కడగండి. ఎటువంటి నీచు వాసన ఉండదండి. గోదావరి చేప కదండి, ఇంకా టేస్ట్ అద్దిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేశారంటే ఎవరైనా సరే కావాలని అడగాల్సిందే. కావాల్సిన మసాలాలండి: అల్లం పేస్టు, కారం, పసుపు, జీలకర్ర పొడి, fish fry masala అండి. ఆచివారి fish fry అండి, చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. గరం మసాలా, సాల్ట్, కొంచెం నిమ్మరసం, 2-3 స్పూన్లు నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేయండి. సరిగ్గా మిక్స్ అవ్వట్లేదా, కొంచెం వాటర్ వేయండి. కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా అయ్యేలాగా బాగా కలపండి. కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా ఫిష్కి బాగా పట్టించండి, బాగా మసాజ్ చేయండి. అప్పుడు కదా మనకి మసాలాలన్నీ ఫిష్ లోపలికంటా వెళ్ళి ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అసలు చూస్తూ ఉంటేనే నోరూరుతుంది కదండి. ఇంకెందుకండి, చూసారా ఎంత బాగా మసాజ్ చేయించుకున్నాయో. మన గోదావరి సాగర కన్య అండి. ఈ కన్యని ఏపేద్దాం. ఏముందండి, మందపాటి ప్యాన్ ఒకటి పెట్టండి, ఆయిల్ వేసుకొని ఇలాగా పీసెస్ అన్నీ వేయండి. వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-10 నిమిషాల వరకు అస్సలు కదపకండే, ఎందుకంటే మసాలా విడిపోయి తెల్లగా అయిపోతుందండి చేప. ఎందుకంటే మన చేప ఫ్రై అనగానే రెడ్గా క్రిస్పీగా ఉంటేనే ఆ టేస్ట్, ఆ లుక్ వేరేగా ఉంటుంది. మీరేమంటారు? అవుననే అంటారు, ఎందుకంటే మీకు ఫిష్ అంటే ఇష్టమే కదా. ఇలాగా అన్నిటినీ బాగా ఎర్రగా వేపుకోవాలండి. తర్వాత పక్కకు టర్న్ చేసుకొని ఎర్రగా అయ్యేలాగా బాగా వేపుకోవాలండి. ఏ ఫిష్ అయినా గుర్తుపెట్టుకోండి, ఒకసారి కాదండి 2 టైమ్స్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ లాస్ట్లో ఇంకొకసారి ఫ్రై చేసుకున్నారనుకోండి, చాలా క్రిస్పీగా ఉంటుందండి. లేకపోతే మన బ్రెడ్ ముక్కలు ఉన్నట్టు మెత్త మెత్తగా అయిపోతాయండి. వీటిలో ఎటువంటి పిండి కానీ, కార్న్ఫ్లోర్లు, శనగపిండ్లు, చాలా పిండ్లు వేస్తారండి. ఏమీ అవసరం లేదండి. ఇట్లా ట్రై చేయండి, సింపుల్ మసాలాతో చాలా మంచి టేస్ట్తో వస్తుందండి. తర్వాత ఇలా పక్కకి ఎందుకు పెడుతున్నాను అనుకుంటున్నారా? మా స్ట్రీట్ లాస్ట్లో ఫుడ్ వాడు అలాగే పెట్టాడండి, అలా పెట్టాలేమో అని నేను పెట్టాను. చూసారా ఎంత బాగా ఉందో. ఇంకెందుకండి లేటు, మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.